Okay, hello everyone, welcome to my YouTube channel Swathi Narayana.
హ్మ్.
ఇవాళ నా సెకండ్ అపాయింట్మెంట్ డాక్టర్తో, కోస్టల్ కార్డియాక్. రకరకాలుగా ఉంది. నేను ఆల్రెడీ నా ఫస్ట్ ట్రైమిస్టర్ ఎక్స్పీరియన్స్ ఒక బ్లాగ్, I mean ఒక వీడియో కింద చేసి పెట్టాను. దాని లింక్ కింద ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి ఎలా ఉంది అనేది. సో ఇప్పుడు డాక్టర్ చూసి చెప్తారనమాట బేబీ హార్ట్ బీట్. మెయిన్ నేను రెండు విషయాలకి ఎక్సైటెడ్గా ఉన్నాను. ఒకటి ఇవాళ హార్ట్ బీట్ చెప్తారు, రెండు ఓకే అంత ప్లేస్మెంట్ బాగానే ఉందా అని గట్రా చెప్తారు కదా. నేను ఇంకొక దానికి మంచి ఎక్సైటెడ్గా ఉన్నాను, కొంప తీసి Twins అంటారా ఆవిడ అని చాలా చాలా భయంగా ఉంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే Twins పుట్టాలి Twins పుట్టాలని ఓ తెగ అనేసుకున్నాను. సింగిల్ బేబీ అనగానే ఒక్కసారిగా బా అనుకున్నాను. ఇప్పుడు ఎక్కడ కోరిక నిజమైపోతుందా అని కొట్టేసుకుంటున్నాను. మీరు? మా ఆయనకు కూడా ఉంది కదా లైట్గా.
ఏదన్నా రెడీగా ఉన్నాను ఇంకా.
మీకే మోయాల్సింది నేను ఇద్దరు పిల్లల్ని.
జీవితాంతం భరాయించాల్సింది నేను.
అది ఆ డైలాగులకి ఏం తక్కువ లేదు.
ఇద్దరం భరాయించాలి. ఇద్దరం భరాయించాలి.
అవును.
అది.
సో ఎక్కడ Twins అంటారా అని ఎక్కడో చిన్న భయం. ఇవాళ తెలిసిపోతుంది నాకు సింగిల్ కిడ్డా Twins అని. అమ్మా దా వెళ్తున్నా. ఒకవేళ Twins అంటే నీ పరిస్థితి ఏంటంటావు? అందరికంటే పెద్ద డ్యామేజ్ మా అమ్మకే పడుతుంది ఇప్పుడు. ఇల్లు మొత్తం పిల్లలే, ఆల్రెడీ మినీ కిండర్ గార్డెన్లా ఉంది మా ఇల్లు ముగ్గురు పిల్లలతో. ఇప్పుడు నాకు ఇద్దరు పుడితే ఇంకంతే మా అమ్మ.
బాబు
ఇక్కడంతా అక్కడంతా కళకళలాడిపోతది.
ఒకరు చాలు బాబు,
ఇప్పుడు అక్కడ కిండర్ గార్డెన్, ఇక్కడ కిండర్ గార్డెన్, అత్తయ్య గారి ఇంట్లోనూ ఇక్కడను. ఒకరు కావాలి ఇద్దరు కావాలా?
బాబాయ్ ఒకరు చాలు. పెంచద్దేటి ఇంకో ముగ్గురు పిల్లలు
అది మా అమ్మ నాది ఐదు నెలలతో అయిపోద్ది, జీవితాంతం మీరే కదా పెంచాలి అని లెక్కేస్తుంది.
అంతే.
కొంచెం భయంగా ఉంది యాక్చువల్గా. పొద్దున్నుండి పడుకునే ఉన్నాను నీరసంగా ఉండి, ఇప్పటికిప్పుడు ఇలా ఉత్సాహం తెచ్చేసుకున్నాను. అంతే, చూద్దాం. So let's get this vlog started. Weather అయితే ఎండగా లేదు, బైక్ మీద వెళ్ళిపోవచ్చా అనుకుంటున్నాం, కానీ వాతావరణం చూస్తే వర్షం పడే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. సరే ఇంకా రిస్క్ ఎందుకు అని చెప్పి కార్ మీద వెళ్ళిపోదామని ప్లాన్ అన్నమాట. అసలు ఈ ట్రాఫిక్ ఏంటో ఒక్కొక్కసారి మాది రాజమండ్రినా హైదరాబాద్ అని డౌట్ వస్తూ ఉంటుంది, అంత ఘోరమైన ట్రాఫిక్ ఉంది. మా అపాయింట్మెంట్ టూ థర్టీకి, సో టైం ఇప్పుడు two twenty.
Two thirty.
No time time ఇప్పుడు టూ ట్వంటీ అయింది. టూ థర్టీకి మా అపాయింట్మెంట్. చూడాలి. మేము బేసిక్గా మార్నింగ్ టైమ్స్ అడుగుతాం వాళ్ళని, కాకపోతే ఇవాళ డాక్టర్ గారికి సర్జరీస్ ఉన్నాయంట, మార్నింగ్ అంతా ఫుల్లీ బిజీ అంట, అందుకని మాకు ఆఫ్టర్నూన్కి ఇచ్చారు. దగ్గరలో ఉన్నాము హాస్పిటల్కి, చూడాలి ఎంత టైం పడుతుందో ఏంటో. లాస్ట్ టైం అయితే నాలుగు గంటలు పట్టింది. దెబ్బకి నీరసం వచ్చింది నాకు. నాకు ఆ వెయిటింగ్కే నీరసం వచ్చేది. అక్కడ మనం పెద్ద పీకిందేమి ఉండదు, అలా కూర్చొని ఉండడమే. బట్ స్టిల్ ఆ వెయిటింగ్కే నీరసం వచ్చేది. ఇప్పుడు ఎన్ని గంటలు పడుతుందో ఏంటో.
జ్యూస్ తీసుకోనా?
జ్యూస్ వద్దు, జ్యూస్ జ్యూస్ జ్యూస్
తీసుకుందా మళ్ళీ?
జ్యూసా?
ఉమ్.
నాకు జాంకాయ కావాలి.
ఉమ్?
మనం దాటేసాం దాన్ని యాక్చువల్లీ.
తెలుసు.
భయంగా ఉంది Twins అంటారా అని. ఏమో Twins ఏమి అవ్వుండదు, కానీ ఫస్ట్ అప్పుడు చాలా ఎక్కువ కోరేసుకున్నాను కదా, Twins పుట్టాలి Twins పుట్టాలి, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి Twins. సో చాలా చాలా భయం అడుగు అడిగాను కదా దేవుడిని, అందుకని దేవుడు అప్పుడు మర్చిపోయి ఇప్పుడు ఇస్తాడేంటో Twins అని భయమేస్తుంది. What are juices?
ఆ రోజు ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకని మాకు కార్ పార్కింగ్ అసలు ప్లేస్ దొరకలేదు. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ పట్టింది మా ఆయనకి కార్ పార్కింగ్ ప్లేస్ వెతకడానికి. సో టెన్ మినిట్స్ లేట్గానే వెళ్ళాం మేము హాస్పిటల్కి. ఫస్ట్ యాజ్ యూజువల్గా జూనియర్ డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. అక్కడ మనకి బీపీ చెక్ చేస్తారు అండ్ మన వెయిట్ చెక్ చేస్తారు అంతే. నేనేంటంటే ఓవరాల్గా టూ కేజీస్ తగ్గాను వన్ మంత్లోనే. ప్రెగ్నెన్సీ ఇనీషియల్ డేస్లో వెయిట్ లాస్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది కొంతమందికి. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను అసలు వెయిట్ లాస్ అవ్వలేదు, కానీ ఈ ప్రెగ్నెన్సీలో మాత్రం టూ కేజీస్ తగ్గాను నేను. ఎందుకంటే అసలేం తినబుద్ధి అయ్యేది కాదు, సో చాలా తక్కువ క్వాంటిటీ తినేదాన్ని. అండ్ ఆ తిన్న కొంచెం కూడా అప్పుడప్పుడు వాంతి అయిపోయేది, అందుకని చెప్పి వెయిట్ లాస్ అయ్యాను. ఈ రోజు నాకు పెల్విక్ స్కాన్ ఉంది, సో దానికోసం థౌజండ్ రూపీస్ పే చేయించుకున్నారు. పెల్విక్ స్కాన్ ఏంటి అంటే మనకి లోపల ఫీటల్ డెవలప్మెంట్ ఎలా ఉంది అని మానిటర్ చేయడానికి. సో మనీ పే చేసి వచ్చి కూర్చున్నాము, అప్పటి నుంచి మొదలు ఇంకా వెయిటింగ్ మామూలుగా కాదు.
రెండు గంటలు దాటింది.
దాటింది అదే కదా.
ఇప్పటికీ మేము వచ్చి త్రీ అవర్స్ అవుతుంది. అండ్ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఫుడ్తో సహా వచ్చేస్తారన్నమాట అక్కడికి, because waiting అంత ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి డాక్టర్ గారికి అర్జెంట్గా ఎమర్జెన్సీస్ వస్తాయి కదా, మనం ఎవరిని బ్లేమ్ చేయలేము. మెటర్నిటీ హాస్పిటల్ అంటేనే అంతే, ఫుల్ ఆఫ్ ఎమర్జెన్సీస్. సో మా ఆయనకి మాత్రం ఫ్రస్ట్రేషన్ ఒక రేంజ్లో పెరిగిపోతుంది అనమాట, టూ థర్టీకి ఎందుకు రమ్మండము అని చెప్పి. ఎందుకంటే త్రీ అవర్స్ అయిపోయింది అప్పటికే. ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ వెయిటింగ్ తర్వాత అప్పుడు స్కాన్కి పిలిచారు. డాక్టర్ నేను అడిగిన డౌట్స్ అన్నిటికీ ఆన్సర్ చేశారు. ఎంత లేట్ అయినా మనం అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆవిడ ఆన్సర్ చేస్తారు ఖచ్చితంగా. నాకు అందుకే ఈ హాస్పిటల్ కొంచెం కోపమున్నా ఇష్టం కూడా. అండ్ లాస్ట్లో బాగా లేట్ అయిందని అమ్మ సూర్యాని తీసుకొని వచ్చింది హాస్పిటల్కి. అండ్ ఏ నాకు సింగిల్ బేబీ, ఏ Twins కాదు, చాలా భయపడ్డాను. బట్ యా లాస్ట్ టైంకి లాగే ఈసారి కూడా సింగిల్ బేబీ.
ఫైనల్లీ ఇంటికి వచ్చాము. వెళ్ళేటప్పుడు ఎంత ఉత్సాహంగా వెళ్తాను, వచ్చేటప్పుడు అంత నీరసంతో వస్తాను నేనైతే. సో వదిలేద్దాం. ఈసారి అయితే నాకు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది అసలు. అంటే సడన్గా డాక్టర్ గారికి అన్ఎక్స్పెక్టెడ్గా అన్ని ఎమర్జెన్సీస్ వచ్చేసినాయి, మరి అదేంటో.
సో చాలా చాలా లేట్ అయింది. మా ఆయన ఫుల్ ఫ్రస్ట్రేట్ అయ్యారు. ఇంక కడిగేద్దాం కడిగేద్దాం అంటే ఏం చేస్తారు, ఆవిడ అవైలబుల్గా లేకుండా మనం ఏం చేస్తాము. రేపటికి అపాయింట్మెంట్ మార్చేద్దాం పోనీ అంటే పని ఉంది పాపం తనకి. అంటే నేను ఇప్పుడు రేపు వెళ్ళినా నేను మళ్ళీ నాలుగైదు గంటలే వెయిట్ చేయాలి, నాకు అంత ఓపిక లేదు అని ఆపాను. అండ్ లక్కీగా డాక్టర్ కూడా వచ్చి చూసేశారు. చాలా క్విక్గా అయిపోయింది. మా ఆయనకి ఫ్రస్ట్రేట్ అయ్యాక క్విక్గా అయింది. ఓవరాల్గా ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి. నేను రెండున్నరకి వెళ్తే నాకు ఆల్మోస్ట్ ఏడైంది. ఏమా బంగారం ఒకటి కావాలా? ఓకే. సో బేసిక్గా డాక్టర్ ఏం చెప్పారంటే baby is healthy, heart beat బాగుంది, సైజ్ బాగుంది, నాకు చూపించారు, భలే క్లియర్గా కనిపించింది ఈసారి బేబీ నాకు. And then four days four days లేట్గా ఫామ్ అయింది బేబీ, బట్ స్టిల్ ఆ సైజ్ కానీ అంత అంత కూడా చాలా బాగుందని చెప్పారు. నెక్స్ట్ మంత్ నాకు ఎన్టీ స్కాన్ రాశారు. అది చాలా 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 ఇంపార్టెంట్. కళ్ళలో నీళ్ళు కనిపిస్తున్నాయా? ఇప్పుడే వామిట్ అయింది. మేబీ కార్లో రావడం వల్ల వామిట్ అయిపోయిందేమో. సో నెక్స్ట్ ఎన్టీ స్కాన్, అది బేసిక్గా నా లాస్ట్ ప్రెగ్నెన్సీకి బయట చేయించుకున్నాను నేను, అంటే డాక్టరే బయట చేయించుకోమన్నారు. బట్ మేబీ ఇప్పుడు ఎక్విప్మెంట్ కొనేసినట్టున్నారు. సో హాస్పిటల్లోనే ఎన్టీ టీఎన్టీ స్కాన్. సో నేను అడిగాను మినిమం ఒక ఆరేడు గంటలు ఇక్కడే ఉండిపోలే అయితేనే ఫన్నీగా అడిగాను, కానీ అది నా రియల్ ఇంటెన్షన్. ఉత్తి నార్మల్ స్కాన్లకే నాలుగు గంటలు పడుతుంటే ఇంకా ఎన్టీ టీఎన్టీ స్కాన్లు అంటే వామ్మో ఏమైపోతానో నెక్స్ట్ అపాయింట్మెంట్కి. మా ఆయన ఫ్రస్ట్రేషన్ ఇంకే లెవెల్కి వెళ్ళిపోతుందో వాళ్ళు అన్ని గంటలు వెయిట్ చేస్తే చూడాలి. అండ్ సూర్యమ్మ
Bye.
బాయా బాయా
Ah.
మా బేబీతో మాట్లాడుతావు కదా నువ్వు, బేబీకి హాయ్ చెప్పవి వాళ్ళు చెప్పలేదా?
Hi.
బేబీ ఎక్కడుంది?
ఇక్కడ
లోపల ఉందంట. ఎవరు ఏ స్కాన్ని మిస్ అయినా ఎన్టీ స్కాన్ని మాత్రం మిస్ అవ్వకూడదు. It's very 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 important. Me baby health ఎలా ఉంది అని గట్టా బాగా క్లియర్గా చెప్తారు. At the same time folic acid ట్యాబ్లెట్స్ని miss అవ్వకండి. It's very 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 important me baby health కోసం. అండ్ మోర్ ఓవర్ నేను టూ కేజీస్ తగ్గాను కదా, డాక్టర్ అయితే నథింగ్ అన్నారు దాన్ని. ఫస్ట్ ఆల్వేస్ రిమెంబర్ అండి, ఫస్ట్ త్రీ మంత్స్ కూడా మనం తినే తిండి ఆ బేబీకి పెద్ద ఏం వర్తించదు. మనము ముందు నుంచి ఎంత హెల్తీగా ఉంటే ఆ మూడు నెలలు బేబీకి అంత స్ట్రెంగ్త్ ఇస్తుంది.
ఫస్ట్ త్రీ మంత్స్ మనం ఏం తినకపోయినా పర్లేదు. నేనే ఉదాహరణ, నా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి నేను ఏం తినలేదు. సెకండ్ ప్రెగ్నెన్సీలో ఇంక మరీ దారుణం, నేను వెయిట్ లాస్ అయ్యేంత తక్కువ తిన్నాను నేను, తినబుద్ధి అవ్వక. But my baby is healthy. First three months మనం తినే ఫుడ్ మీద బేస్ అయి ఉండదు, ఇంతకు ముందు తిన్న ఫుడ్ మీద బేస్ అయి ఉండదు తప్పితే కన్సీవ్ అయ్యాక తిన్న ఫుడ్ మీద బేస్ అయి ఉండదు బేబీ హెల్త్. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. డైటింగ్ అది ఇది అని తగ్గించేయకండి. మనం తినే క్వాంటిటీ తగ్గించినా అందులో ఉండే ప్రోటీను, ఫైబరు <clears throat> ఇవన్నీ బాగా మనకు అందుతున్నాయా లేవా అన్నది మనం చూసుకోవాలి. ఊరికే తెలిసి తెలియని డైట్లు చేయకండి డియర్ గర్ల్స్, తెలిసి తెలియని డైట్లు చేయకండి, మీ హెల్త్నే పాడు చేస్తుంది అది. సో డాక్టర్ అయితే నేను ఇంకా తినలేకపోతున్నాను అంటే పర్లేదు, త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు నువ్వు ప్రాపర్గా తినకపోయినా పర్లేదు, నువ్వు ఏది కావాలనుకుంటే అదే తిను, ఎప్పుడు కావాలంటే అప్పుడే తిను, ఎంత తినగలిగితే అంతే తిను. ఇలానే చెప్పారు నాకు both first pregnancy and second ప్రెగ్నెన్సీలో కూడా. సో థర్డ్ మంత్ తర్వాత నుంచి మాత్రం డైట్ చార్ట్ ఇస్తారు ఈ హాస్పిటల్లో, ఏ టైంకి ఏం తినాలి అండ్ ఎంత తినాలి అండ్ ఏం తినకూడదు మోర్ ఓవర్ అది కూడా బాగా చెప్తారు. డైట్ చార్ట్ నేను నెక్స్ట్ మంత్ వెళ్ళినప్పుడు నాకు ఇస్తారు, నేను మీకు డెఫినెట్గా చూపిస్తాను డైట్ చార్ట్. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ని నేను ఎండ్ చేస్తున్నాను. I hope you guys like this vlog, and if you like this vlog please do like, share, comment and subscribe to my YouTube channel. Suryamma bye చెప్పి ఇప్పుడు.
బాయ్.
<laughs>